Friends, welcome back to Vinnu-Minnu Vlogs. Friends, ఈరోజు కొత్త వీడియోతో వచ్చేసిన ఫ్రెండ్స్. ఇలా వీడియో ఏంటంటే, నేను ఇప్పుడు Odisha" లో ఉన్న ఫ్రెండ్స్. Odisha"లో మల్కాన్గిరి డిస్టిక్లో ఉన్న, మల్కాన్గిరి డిస్టిక్లో ఇక్కడ స్పెషల్ ఏంటంటే అనాగరికంగా ఇక్కడ ఉన్న ఇలా ప్రజలు ఇక్కడ వీళ్ళ జీవనాధారం ఎలా ఉన్నారు, ఈ కొండలపైన మొత్తం వాళ్ళు ఎలా జీవిస్తున్నారు అనేది మొత్తం చూడడానికి వచ్చిన. ఇక్కడ కొండ మ్యూజియం ఉంటుంది, ఆ కొండ మ్యూజియం వెళ్తున్నా ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళాక మీకు వీడియో మొత్తం చూపిస్తాను. ఈ కొండలపైన ఒక విలేజ్ అని ఉంటుంది ఫ్రెండ్స్. ఆ విలేజ్లో వాళ్ళు ఎలా జీవిస్తారో అని ఆ మొత్తం పూర్తి వివరాలన్నీ మీకు వీడియో చూపిస్తాను. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ మర్చిపోకండి. Okay friends, continue the video. Friends, ఇక్కడ మనకు Odisha"లో ఇక్కడ లాంగ్వేజ్ వచ్చేసి మన ఒడియా లాంగ్వేజ్. ఇక్కడ ఒడియా లాంగ్వేజ్ మాట్లాడతారు ఇక్కడ. అలాగే హిందీ కూడా మాట్లాడతారు. హిందీ వచ్చిన వాళ్ళు కూడా హిందీ మాట్లాడవచ్చు. ప్లస్ ఇంకోటి ఫ్రెండ్స్, మేము ఇట్లనే కొండపైకి వెళ్తూ ఉండాలి. ఒక 15 కిలోమీటర్స్ పైకి ఎక్కుతూ ఉండాలి కొండపైకి. అలాగే మనకి కొండపైన ఒక విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్లో వీళ్ళ అక్కడ వాళ్ళ జీవనాధారం ఏంటి, వాళ్ళు ఇక్కడ ఎలా జీవిస్తున్నారు, ప్లస్ ఇక్కడికి వీళ్ళకి రవాణా ఎలా జరుగుతుంది, ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఎలా జరుగుతుంది అనేది మీకు మొత్తం పూర్తి వివరంగా చూపిస్తాను. అక్కడ ప్రజలు అనేది వింతగా ఉంటారు. పురాతనంలో వెనకట ఉన్న ముసలి వాళ్ళు ఎలా ఉన్నారు, అక్కడ వాళ్ళ డ్రెస్సింగ్, వాళ్ళ వస్తువు విధానం ఏంటి అనేది మీకు వీడియోలో చూపిస్తాను. అలాగే అక్కడ ఉన్న మనుషులు ఎలా అంటే మనకు మెడలో పెద్ద పెద్ద కడాలు వేసుకొని ఉంటారు ఫ్రెండ్స్ ముసలి వాళ్ళు. ఫ్రెండ్స్, అక్కడ ఆచారం అలాంటిది, పురాతన కాలం ఆచారం. ఇక్కడ మనుషులు అనేది వీళ్ళ జీవనాధారం ఏంటంటే, వీళ్ళ జీవనాధారం వచ్చేసి వీళ్ళ వ్యవసాయం చేస్తారు. వ్యవసాయం చేసుకుంటూ మళ్ళీ కూలి పని చేసుకుంటూ వీళ్ళ జీవనాధారం కొనసాగిస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తున్నారు కదా వీళ్ళే చూడండి ఫ్రెండ్స్, ముసలి వాళ్ళు. ఇక్కడ ముసలి వాళ్ళు చూడండి, వీళ్ళ మెడలో చూడండి పెద్ద పెద్ద కడాలతోనే ఉంటాయి. ఇక్కడ కూర్చున్న వాళ్ళు చూసారా, వీళ్ళు ముసలి వాళ్ళు. వీళ్ళ మెడలో చూసుకుందాం కడాలు ఎలా ఉంటాయో. వీళ్ళను ఒకసారి మనం మాట్లాడి తెలుసుకుందాం వీళ్ళతో, వీళ్ళ లాంగ్వేజ్ ఏంటి, వీళ్ళ సంస్కారం ఏంటి అని తెలుసుకుందాం ఒకసారి. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు వీళ్ళతోనే మాట్లాడినాను. మాట్లాడితే వీళ్ళకు కొంచెం వచ్చేసి కొంచెం హిందీ అర్థమవుద్ది ఫ్రెండ్స్. వీళ్ళు ఇక్కడ కనిపిస్తున్న ఈ నలుగురు వచ్చేసి వీళ్ళు ఇక్కడ కూలి పని వెళ్తున్నారు. ఇక్కడ పక్కన కనిపిస్తున్న పొలం ఉంది. ఈ నలుగురు వచ్చేసి ఈ కూలి పని వెళ్తున్నారు. ఇక్కడ పక్కన వచ్చేసి మనకు వరి ఉన్నది. ఇక్కడ నాటేయడానికి వెళ్తున్నారు, నారు వేయడానికి వెళ్తున్నారు వీళ్ళు. వీళ్ళ ఆచారం అనేది ఈ మెడలో కడాలు అనేది ఎందుకంటే వీళ్ళకు లోపల ఉన్న బాడీ హీట్ అనేది మొత్తం తీసుకోవడానికని అంటున్నారు. ఇది ఎంతవరకు సాధ్యం అనేది మనకు తెలియదు. వీళ్ళ పురాతన నుంచి వేసుకుంటారు. ఇదే కంటిన్యూ జరుగుతుంది ఫ్రెండ్స్.
అలాగే మనం ఇక్కడ కనిపిస్తున్న విలేజ్లోకి ఎంటర్ అయినాం. ప్రజెంట్ మనం ఇక్కడ మొదిలిపూడ అనే విలేజ్లో ఉన్న లెఫ్ట్ సైడ్లో చూసుకుందాం విలేజ్ నేమ్ మొదిలిపూడ విలేజ్లో. ఇది విలేజ్ అనేది ఇది not a village, ఇది బిఫోర్ అనేది ఇది మండలం ఉండేదట. ఇక్కడ ఒక పెద్ద ఆయన అడిగి తెలుసుకున్నాం. ఇక్కడ బిఫోర్ అనేది మండలం ఉండే, ప్రజెంట్ అనేది అదంతా ఇంకా ఏం అప్డేట్ కాలేదు, జస్ట్ అంతా అన్అప్డేట్గా ఉన్న దీన్ని విలేజ్గా ఇలాగే ఉంచారు. ప్రజెంట్ అయితే ఆ మండలంలో ఉన్న ఫెసిలిటీ అన్నీ ఇక్కడ ప్రజెంట్ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ hospital and police station, government hospital and మన అంగన్వాడీ, ఇవి స్కూల్ అవన్నీ ఇక్కడే రోడ్ పైన ఉన్నాయి. ఇక్కడ మనం ఇక్కడ ఎలాగుందో మొత్తం వీళ్ళని ఇక్కడ ఒక అడిగి తెలుసుకుందాం. ఇలాగే కంటిన్యూ ఉంటుంది చూద్దాం. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు గుండు మ్యూజియం ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మ్యూజియం కాడ మన ఇక్కడ లోకల్ బాయ్స్ ఉన్నారు. भाई, इसका हाँ हॉस्पिटल, इसका गांव का नाम? हाँ, मुदलीपुड़ा. मुदलीपुड़ा का స్పెషల్ ఏంటి? इसका मुदलीपुड़ा मंडल ग्राम ग्राम। इसको क्या क्या है इसमें अंदर? मंदिर है ना? मंदिर का बाज, मंदिर का बाज, हाँ थोड़ा जोर से बोलो।
अनंत।
अनंत। उसका बाद पुलिस स्टेशन है ना? उसका पुलिस स्टेशन और कुछ क्या? और उसका जवान का स्पेशल है ना? जमीन का स्पेशल इसका इधर सिद्धांत। अच्छा अच्छा। ఇందాక ఇద్దరు అబ్బాయిలతో మాట్లాడాను కదా ఫ్రెండ్స్, వాళ్ళది పక్క విలేజ్ అట.